అన్న, ఇప్పుడు సనాతన ధర్మంలో చూసుకున్నట్టయితే most important book and most misunderstood book వచ్చేసి భగవద్గీత అన్న.
ఎస్
సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అన్న, భగవద్గీత అనే దాని గురించి చెప్పాలంటే కూడా పతంజలి యోగ సూత్రాస్
వీరికి భగవద్గీత తెలియదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇది భగవద్గీత ఏం చెప్పాడు పాపం ఈ వివేక్ అనేవాడు, భగవద్గీత మోస్ట్ మిస్అండర్స్టూడ్ బుక్, అసలు మోస్ట్ పాపులర్ బుక్ భగవద్గీత అంట. వీడు చదివి ఉంటాడు భగవద్గీత ఫస్ట్.
హ్మ్.
రెండు, వీడు భగవద్గీత అంటే అసలు భగవద్గీత గురించి చెప్పడం మానేసి వెంటనే స్కిప్ చేసాడు చూసారు భగవద్గీతని.
అవును.
ఇప్పుడు రెండు వేరే బుక్స్ సజెస్ట్ చేస్తాడు చూడండి
అండ్ vijnnana bairava tantra. అసలు hindu అనేవాడు ప్రతి ఒక్కడు మనిషి అనేవాడు.
ఒకసారి.
అన్న, భగవద్గీత అనే దాని గురించి చెప్పాలంటే కూడా పతంజలి యోగ సూత్రాస్ అండ్ vijnnana bairava tantra. అసలు hindu అనేవాడు ప్రతి ఒక్కడు మనిషి అన్నవాడు భూమి పైన ఇంక్లూడింగ్ లెఫ్టిస్ట్ ఎవడైనా కూడా ఈ రెండు బుక్స్ చదివిన తర్వాత జీవితం మొదలు పెట్టాలి. అసలు హ్యూమన్ మైండ్ బాడీ నువ్వు వేరు అనే టీచింగ్ రావాలి ఫస్ట్. భగవద్గీతలో లైన్స్ ఉన్నాయి, but how is it?
ఇప్పుడు చూడండి భగవద్గీతలో లైన్స్ ఉన్నాయి, how is it అన్నాడు కదా. ఓకే, మరి విజ్ఞాన భైరవ తంత్రాల్లో కూడా లైన్సే ఉంటాయి కదా, పతంజలి యోగ సూత్రాలు కూడా లైన్సే ఉంటాయి కదా.
హ్మ్. అవును.
అంటే వీడికి how is it అన్నది భగవద్గీత ఇప్పుడు అంటే చూడండి ఎలా చెప్తాడు
I'm not the body, I'm not the mind అంటే ఫస్ట్ ఒప్పుకో. How is ఆ జావేద్ అఖ్తర్ చేశాడు కదా.
అది. ఇప్పుడు జావేద్ అఖ్తర్ వచ్చింది విన్నారు కదా, వీడు రెండు బుక్స్ సజెస్ట్ చేశాడు కదా. వీడు బేసిక్గా ఏం చేస్తున్నాడంటే, మీరు ఆ tantrik అంటారు కదా, tantrik జ్ఞానము. ఇప్పుడు మనకి వీళ్ళు ఎవరో అఘోరాలు చేస్తారు చూసారా, వీడు యాక్చువల్గా హీఈస్ డూయింగ్ that.
హ్మ్.
వీడు యాక్చువల్గా ఏం చేసి సజెస్ట్ చేస్తున్నాడంటే, పతంజలి యోగ సూత్రాన్ని చేశారు కదా. చాలా మందికి పతంజలి యోగ సూత్ర ఒక క్షుద్ర విద్యల బుక్ అని ఎవరికి తెలియదు. అది ఒక చేతబడి బుక్. ఏది?
హ్మ్.
పతంజలి యోగ సూత్ర. మీకు విజ్ఞాన భైరవ తంత్ర అంటే ఓకే, ఆ పేరుని బట్టి అనుకోవచ్చు, ఏమో దాంట్లో తంత్రం ఉందేమో అని అనుకోవచ్చు కదా.
హ్మ్.
సో వీడి విజ్ఞాన భైరవ తంత్రము, తర్వాత ఏమో పతంజలి యోగ సూత్ర అన్నాడు కదా. ఇప్పుడు యాక్చువల్గా మనం ఏం చేద్దామంటే పతంజలి యోగ సూత్ర తెద్దాం. పతంజలి యోగ సూత్రాలోని వీడిని వీడితో కనుక ఎవడన్నా ఫ్రెండ్షిప్ చేస్తే అది ఆల్మోస్ట్ శ్మశానంలోకి వెళ్ళి చేతబడి చేసినట్టే. ఈ స్ట్రింగ్ vinod గారితో కనుక దోస్తీ చేసిన ఎవడైనా సరే, string vinod గారు సజెస్ట్ చేసే ఆ బుక్స్ లో ఉన్న కంటెంట్ ఏంటో ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ముందు ఇవి పెడదామండి. ముందు యాక్చువల్గా నేను అసలు పతంజలి యోగ సూత్రలో ఏమున్నాయో చెప్తాను, high level, very top level అన్నమాట. పతంజలి యోగ సూత్రాలోని మొత్తం నాలుగు పాదాలు ఉంటాయండి. అంటే ఫోర్ చాప్టర్స్ అన్నమాట, ఫోర్ మెయిన్ అధ్యాయాలు ఉంటాయి. ఒకదాని పేరు సమాధి పాదము, రెండోది సాధనా పాదము, మూడోది మూడోది ఏంటంటే ఆ విభూతి పాదము, ఇక్కడ పెట్టనమాట విభూతి పాదము, నాలుగోదేమో కైవల్య పాదం, కైవల్య పాదము. అంటే ఇవి ఒక స్టెప్ బై స్టెప్ వెళ్ళాల్సిన పని అనమాట. ముందు సమాధిలోకి ఎంటర్ అయ్యి ధ్యానం ద్వారా, తర్వాత అది సాధన చేసి, తర్వాత విభూతి అంటే అంటే దర్శించడం అన్నమాట. అంటే anything that is the physical form, external outside వరల్డ్లోనే మీరు దాన్ని దర్శించడం అన్నమాట. తర్వాత ఏమో కైవల్యాన్ని చేరుకోవడం. మీరు ఈ పతంజలి యోగ సూత్రాల్లో మొత్తం మీకు సమాధి పాదంలో యాభై ఒక్క సూత్రాలు, సాధనా పాదంలో యాభై ఐదు, కైవల్య పాదంలోని ముప్పై నాలుగు, దీంట్లో యాభై ఆరు యాభై ఏడు ఉంటాయి, దీంట్లో యాభై ఆరు ఉంటాయి ఏది విభూతి పాదంలోని. సో దీంట్లో ఏం చెప్తారంటే అధ యోగానుశాసనం యోగ చిత్తవృత్తి నిరోధ. ఈ చిత్తవృత్తి నిరోధ అంటే ఏంటంటే చిత్తవృత్తి అంతఃకరణ ప్రవృత్తులను నిరోధించుటయే యోగము. అంటే ఓ ఇది చూసావా చాలా బాగుంది, అసలు చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, ఇందులో తప్పేముంది అంటాడు. ఎవరో మన ఈ భూతబాణం తాత ఉన్నాడు కదా, ఏమని చెప్తాడు వచ్చి, అవును అందులో తప్పేముంది అంటాడు కదా, ఇందులో తప్పేముందో చూపిద్దాం చూడండి. అంతఃకరణ ప్రవృత్తులను నిరోధించుటయే యోగా. ఇది స్లో స్లోగా ఎలాగవుతుందంటే నెమ్మదిగా ఒక మంచి ఒక అందమైన ఒక అమ్మాయి చక్కగా మంచి సాంప్రదాయమైన దృష్టిలు పెట్టుకో దుస్తులు వేసుకొని బొట్టు పెట్టుకొని అలంకరించుకొని నీట్గా ఎలా ఉందో అలా అపీర్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఏంటి సమాధి పాదం యోగా సూత్రాల్లో చక్కగా ఇది ఆ, చిత్తవృత్తి నిరోధం ఎలా చేయాలి అన్నదాన్ని చెప్తా ఉంటుంది. సో ముందుకు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మీకు ఎలా అవుతుందంటే, మీరు చూసారా చంద్రముఖిలో చూడు, పూర్తి చంద్రముఖిగా మారిన మీ గంగను చూడు అంటారు కదా, సేమ్ అలాగ నెమ్మది నెమ్మది నెమ్మదిగా చేతబడిలోకి వెళ్ళిపోతుంది అది. ఏది మీరు అనుకున్న ఈ పతంజలి యోగ సూత్రం. ఇప్పుడు మనకి షడ్దర్శనాల్లోని చాలా గొప్పగా చెప్పుకునేది పతంజలి యోగ సూత్రం తెలుసు కదండి మీకు. సాంఖ్యము, ఈ న్యాయము వాటి తర్వాత లేదా దానికన్నా ముందుగానే పతంజలి యోగ సూత్రానికి చాలా ఒక హై లెవెల్ యాక్సెప్టెన్స్ ఉందన్నమాట. అందులో అంతా చాలా మంచిగా ఉంటుందని. ఇప్పుడు సాధనా పాదము. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే స్ట్రైట్ అవే మనకి ఎక్కువ టైం లేదు కనుక ఈ సమాధి పాదంలోకి వెళ్ళిపోదాము. ఈ string vinod గారు చేసే చేతబడి, string vinod గారు ప్రమోట్ చేసే ఈ తాంత్రిక ఈ ప్రాక్టీసెస్ ఏమున్నాయో అవి చూద్దాం. ఇది మాట విభూతి పాదం. ఈ విభూతి పాదంలో మీకు అన్ని యోగ శక్తులు ఉంటాయి. యోగ శక్తులు అంటే ఏంటంటే పతంజలి యోగ సూత్రం మీకు నేర్పించేది ధ్యానం కాదు. పతంజలి యోగ సూత్రం మీకు నేర్పించేది ఈ యోగ శక్తులు వస్తాయి అని క్లెయిమ్ చేస్తుంది అన్నమాట బుక్. అది ఏం చెప్తుందంటే దీంట్లో చూడండి, పరిణామత్రయ సంయమాదాతి నా గత జ్ఞానం అంటే ఏంటంటే త్రికాలముల యందు సంయమ స్థితి ఉంచడం వలన భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానం కలుగుతుంది. అంటే మీరు ఈ ధ్యానం చేసి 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 ఏ స్థాయికి వెళ్ళిపోతారంటే ఈ మూడు కాలాల్లో కూడా గతంలో జరిగిన విషయాలు, భవిష్యత్తులో జరగబోతున్న విషయాలు, వర్తమాన కాలంలో రేపు ఏం జరగబోతుంది, ప్రస్తుతానికి ఏని మీరు ఊహించగలిగే జ్ఞానం కలుగుతుంది అనమాట. సో which is totally ఏంటి ఒక బేస్లెస్ బోగస్ క్లెయిమ్ ఇది. అంటే ప్రతి మనిషి కూడా మూడు ఉండడం, భూతం అనే దానికి జ్ఞానం కలగాల్సిన పని లేదు. అంటే మన భూతకాలం మనకు తెలుసు కనుక ఇతరుల గతంలో ఏం జరిగిందో తెలుసుకునే స్థాయి వస్తుంది అనమాట. చాలా మంది ఈ తాంత్రిక భూత వైద్యులు కానీ మీరు వెళ్ళే జ్యోతిష్యం చెప్పించుకుంటేది ఇతను ఒక ఆ సిద్ధుడు, లేకపోతే ఇతను ఒక సిద్ధాంతి, ఈయనకన్నీ ముందే తెలిసిపోతుంటాయని చెప్తుంటారు కదా. ఇలాంటి ఒక పిచ్చి ఒక టైప్ ఆఫ్ ఈ క్లెయిమ్ చేస్తుంటారు అన్నమాట ఇలాంటివి ఉన్నాయని చెప్పేసి. సరే నెక్స్ట్ ఇక్కడికి వెళ్దామండి. ఇదేంటంటే రెండోది, ఇంకా నేను సంస్కృత శ్లోకాలు అన్నీ చదవాల్సిన పని లేదు, జస్ట్ ఈ మీనింగ్ చెప్తాను, కొన్ని కొన్ని చిన్నవి చదువుతాము. ఇక్కడ ఏంటంటే శబ్దము, జాతి, గుణ, క్రియ రూపము యొక్క జ్ఞానము బుద్ధికి కలుగుట వలన ఒకదానితో ఒకటి లీనమవుతూ ఉన్నాయి. వాటి యందు అన్నింటికీ కలిపి కాకుండా అంతర్స్పందన యందు ప్రత్యేక సంయమం పాటిస్తే సకల జీవుల భాషా జ్ఞానము కలుగుతుంది. చూసారా? సకల జీవుల భాషా జ్ఞానం అంటే ఒక కాకి ఏం మాట్లాడుతుంది, పిచ్చుకేం మాట్లాడుతుంది, అలాగే ఒక కుక్క ఏం మాట్లాడుతుంది, ఒక పిల్లి ఏం మాట్లాడుతుంది మీకు తెలిసిపోద్ది అనమాట. సకల జీవుల భాషా జ్ఞానం కలుగుతుంది. చూసారా? ఈ బుక్ ఎంత డేంజరస్ బుక్ అంటే మిమ్మల్ని ఒక టైప్ ఆఫ్ ఇల్యూజన్లో తీసుకెళ్ళి ధ్యానం చేయడం వల్ల మీకు త్రికాల జ్ఞానము లభిస్తుంది. అట్ the same time ఈ అన్ని జీవులు మాట్లాడుకునే భాష మీకు ఆ జ్ఞానం కలుగుతుంది అని. చూసారా? సర్వభూత సర్వభూత ఋత జ్ఞానం అంటే అదేనమాట. అన్ని భూతాల యొక్క భాషా జ్ఞానం మీకు కలుగుతుంది అనమాట ఇట్లా సంయోగం చేయడం వల్ల. నెక్స్ట్ ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు సంస్కార సాక్షాత్కారణాత్ పూర్వజాతి జ్ఞానం అంటే చిత్త సంస్కారాల యందు సంయమము వలన పూర్వజన్మల జ్ఞానం కలుగుతుంది. అంటే మీరు పూర్వజన్మలో ఏంటో మీకే తెలిసిపోతుంది అనమాట. అంటే పూర్వజన్మలో చూసారా, నేను ఇదివరకు అక్కడ ఒక ఇంట్లో ఉండేవాడిని, అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, లేకపోతే ఇక్కడ నాకు బిజినెస్ ఉండేది, నాకు భార్య ఉందని తెలుసు చెప్తుంటారు కొంతమంది అని క్లెయిమ్ చేస్తుంటారు కదా, అలాంటి జ్ఞానం కలుగుతుంది అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా సరే పతంజలి యోగ సూత్రాల్లో మీరు ఏదో ధ్యానం చేయడము, లేకపోతే ఈ ఆ అష్టాంగ మార్గాల్లాగా, లేకపోతే మీకు ఏదో కొన్ని శౌచము పాటిస్తుంది, సమాధి స్థితికి వెళ్తారు, అవి కాదు ఉన్నది. యాక్చువల్గా ఉన్నది ఈ చేతబడి అనమాట. పూర్వజన్మల జ్ఞానం కలుగుతుంది. తర్వాత శరీర రూపంలో శారీర రూపంలో సంయమం చేస్తే సంయమం చేస్తే రూపగ్రాహ్య శక్తి ప్రతిబంధమై నేత్రేంద్రియంలోని ప్రకాశ శక్తి చేరడం వలన ఇతరుల దృష్టికి కనబడకుండా అదృశ్య స్థితిని పొందగలరు. చూసారా, మీరు ఇన్విజిబుల్ అయిపోతారు అనమాట. అంటే మీరు అదృశ్యం అయిపోయి ఈ ఈ ప్రాక్టీస్ చేసి ఒక సాధన మొదలుపెట్టిన తర్వాత మీరు ఎవరికి కనిపించకుండా పోతారు. అంటే మీరు ఎవరి బెడ్రూమ్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట కనిపించకుండా పోయినప్పుడు. తర్వాత మీరు ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఏజెంట్స్ వాళ్ళు సీక్రెట్స్కి వస్తారు కదా, మీరు ఈ అదృశ్య శక్తి అయిపోతే మీరు ఇతర కంట్రీలోకి వెళ్ళి వాళ్ళ సీక్రెట్స్ కూడా దొంగిలించవచ్చు. బ్యాంక్కి వెళ్ళొచ్చు, ఎవరు మిమ్మల్ని చూడరు. అంటే ఒక బాడీ అదృశ్యమైపోతుంది అన్న క్లెయిమ్ ఎంత పెద్ద క్లెయిమ్ అంటే ఇది ఆల్మోస్ట్ ఈ అఘోరాలు, ఈ తాంత్రిక మా మంత్రాలు చేసే వాళ్ళ క్లెయిమ్స్ అనమాట. ఇక్కడేమో త్రికాల జ్ఞానము, సకల జీవుల భాషా జ్ఞానము, పూర్వజన్మల జ్ఞానము, ఇక్కడేమో మనిషి కనబడకుండా మాయమైపోతాడంట. అంటే వీడు చేసేది ఏం చెప్పాడు, తీసే అన్నా ఎందుకు పనికిరాని బుక్ భగవద్గీత అది ఏం కాదు, నీకు రెండు బుక్కులు చెప్తాను, మీరే కాదు ప్రపంచంలో ఉన్న ఎవడైనా సరే, లెఫ్టిస్ట్ ఎవడైనా సరే చదవాల్సిన గ్రేట్ బుక్స్ అన్నాడు కదా. అరే ఇదిరా స్ట్రింగ్ నువ్వు చదివే ఈ బుక్స్, అరే నువ్వు ఇది చేసి చూపించరా, మనిషి కనబడకుండా అదృశ్యమైపోయి చేసి చూపించాడు. ఏది చెప్పాడు కదా గ్రేట్ బుక్స్ అని. రెండోది ఏంటంటే కర్మరహితమైన చిత్తము స్వంత్రము పొంది శరీరము నుండి బయటకు పోవుచున్నప్పుడు సజీవ నిర్జీవుల యందు పరకాయ ప్రవేశం చేసి తిరిగి వెళ్ళవచ్చు. అంటే మీరు మీ బాడీలోంచి వెళ్ళిపోయి నిర్జీవుల యందు సజీవుల యందు మీరు వాళ్ళ బాడీలోకి ఎంటర్ అయిపోవచ్చు అనమాట. సో దీన్నే మనకి ఆదిశంకరుడు క్లెయిమ్ చేస్తాడు చేశానని చెప్పి. మీరు చూసారంటే శంకర విజయాలు కానీ లేకపోతే చూసినప్పుడు శంకరుడు ఆ ఒక అతనితోని ఆర్గ్యుమెంట్ చేస్తాడు అనమాట. చేసినప్పుడు వాళ్ళ భార్య అడుగుతుంది, ఆమె పేరు తెలియదు, ఉదయ భారతి ఏమో ఉంటుంది అనమాట. అది మండల మిశ్రుడితో మండల మిశ్రుడితో ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు పరకాయ ప్రవేశం చేసి ఒక చనిపోయిన రాజు బాడీలోకి ఎంటర్ అయ్యి అతని ద్వారా ఈ శృంగారంలో ఉన్న మెలకువలన్నీ తెలుసుకొని తిరిగి వస్తాడు అనమాట. సో వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఇంక్లూడింగ్ ఆదిశంకరాచార్యతో సహా ఈ టైప్ ఆఫ్ చేతబడి టైప్ ఆఫ్ క్షుద్ర శక్తుల్ని ప్రదర్శిస్తూ ఉంటారు అనమాట. So this is exactly the same thing. ఏంటి పరకాయ ప్రవేశం చేయడం అంటే. తర్వాత కంఠము తలభాగము ఉదాన వాయు జయము వలన నీళ్ళల్లో తేలియాడగలరు. నీళ్ళల్లో తేలడం అంటే ఏంటంటే ఇప్పుడు మీకు జీసస్ క్రైస్ట్ కూడా మనకి యేసు కూడా నీళ్ళ మీద నడుస్తాడు కదా, సేమ్.
అవును.
ఇప్పుడు యేసు నీళ్ళ మీద నడిస్తే ఏమంటారు, ఏ నీళ్ళ మీద నడడం ఏంట్రా అసలు ఎవడన్నా నీళ్ళ మీద నలగడ్డ నలగ నడవలేడు కదా, ఇప్పుడు రమ్ రమ్మని చెప్పు నడిస్తే నేను నమ్ముతానని చెప్తారు కదా. సో ఇతర గ్రంథాల్లో ఉంటే వీళ్ళేమో నడవడం అంతా ఇది ఒక బోగస్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉంది కదా, అంటే మనిషి నీళ్ళ నీళ్ళల్లో తేలి తేల్తాడు అనమాట. ఏది ఈ నలభయో నలభై ఒక సూత్రం దగ్గరికి వచ్చే లోపలికి ఈ మీరు చేసే ప్రాక్టీస్ వల్ల తేల తేల్తాడు అనమాట. సో యాక్చువల్గా స్ట్రింగ్ గాడు ఏం చేస్తున్నాడంటే మీకు ఒక టైప్ ఆఫ్ చేతబడి బుక్ని, ఒక టైప్ ఆఫ్ క్షుద్ర విద్యని, ఒక టైప్ ఆఫ్ తాంత్రికాన్ని ప్రమోట్ చేస్తున్నాడు. ఏది భగవద్గీత ప్లేస్లోని చెప్తున్నాడు కదా వీడు. తర్వాత ఇది అయిపోయింది కదా లాస్ట్, నీళ్ళలో తేలి ఆడగలరు. భూగోళ రూపం వంటి స్థూల వ్యవస్థ వాయువు యొక్క సూక్ష్మ స్థితి లాంటి వాటిపైన సంయమము జరిగినప్పుడు పంచభూతాలు ఆధీనమవుతాయి. ఓకే, సో తర్వాత ఈ పంచభూతాలు అంటే ఏంటో చెప్తున్నాడు, అది పెడతాను అది. తర్వాత ఇది అలాంటి భూత జయ సిద్ధి వలన అనిమాది సిద్ధులు వాతావరణం భర బాధించలేని అద్భుతమైన శక్తివంతమైన శరీరము కలుగుతుంది. నేను చెప్పాను కదా అనిమాది విద్యలు ఉంటాయని, అనిమ గరిమ మహిమ లగిమ అనే విద్యలు ఉంటాయని చెప్పాను కదా మీకు.
అవును.
ఆ టైప్ ఆఫ్ విద్యలన్నీ వస్తాయన్నమాట. తర్వాత చాలా మంది ఇక్కడ పడతారండి, అంటే యోగం చేయడం ద్వారా నువ్వు ఈ స్థితికి చేరుతావని చెప్తే చాలా మంది ఎందుకు వెళ్తారంటే రూప లావణ్య బల వజ్ర సంహనత్వాన్ని కాయ సంపత్. కాయం అంటే శరీరం, సంపత్ అంటే అది లభిస్తుంది అనమాట. ఏం లభిస్తుంది? అందమైన ఆకారం, ప్రకాశంతో శోభించడము, శారీర బలము అధికమయ్యి వజ్రంలా మారును, ఇవన్నమాట. ఏవి మీరు యోగా చేస్తూ వెళ్తే అందమైన ఆకారం వచ్చేస్తే ప్రకాశంతో శోభించడం జరుగుతుంది అన్న క్లెయిమ్స్ అన్నమాట. మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తారంటే ఒక వ్యక్తిలోని ఒక శక్తిలో కాంతి ఉంది, ఆ ఏంటి ఆ చాలా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మనిషికి ఒక రకమైన అందం వస్తది, అట్రాక్షన్ వస్తది అని చెప్పడం కూడా ఒక ఫాల్స్ క్లెయిమ్ అనమాట దీంట్లో. తర్వాత మనస్సు ఇంద్రియముల మీద సంయమము వలన అవి ఆధీనమగుతాయి. తర్వాత దానితో మనోవేగం కలిగి శరీరంతో సహా ఎక్కడికైనా చేరగలిగి ఎక్కడ వస్తువులనైనా రప్పించుకోగలిగి ప్రకృతి సంబంధమైన విషయాలు స్వాధీనమగును. చూసారా మీరు? ఎక్కడ ఎక్కడి నుంచి ఏ వస్తువులైనా తెప్పించుకోవచ్చు మీరు. అంటే అమెజాన్ నుంచి మీరు ఆర్డర్ చేయాల్సిన పని లేదు. మీరు ఎక్కడుండే ఐఫోన్ అంటే మీకు ఐఫోన్ వచ్చేస్తది. మీరు ఎక్కడుండే మీకు ఏదన్నా ఒక బిఎండబ్ల్యూ కార్ అంటే కార్ వచ్చేస్తదన్నమాట.
హ్మ్.
అంటే ఎక్కడికైనా చేరగలరు, ఏ ఎక్కడికైనా ఏ వస్తువునైనా రప్పించుకోగలరు అనమాట. సో మీరు క్లియర్గా చదివితే ఏదో మనకి తతో మనో మనోజవిత్వం వికరణ భావ ప్రధాన జయచ్చ అంటే ఏంటంటే మీరు మీ భావంతోనే మీరు ఒక మనోసంకల్పం చేయడం ద్వారానే మీ వస్తువులు మీ దగ్గరకు వచ్చి చేరతాయి అనమాట. ఇది బేసిక్గా మీరు చూసారా మనకి బాలనాగమ్మ లేకపోతే మనకి కొన్ని సినిమాలు ఉంటాయి కదా, తాంత్రిక మాంత్రికుడు ఉంటాడు కదా, అందరినీ రప్పించేస్తుంటాడు, ఏం కావాలన్నా అక్కడికి వచ్చేస్తాయి కదా వస్తువులు.
అవును. 'శివపురం' అట్లాంటి సినిమాలు.
అట్- అటువంటి ఆ రైట్ అవి. తర్వాత వైరాగ్యాన్ని పోగొట్టడానికి దేవతలు యక్షులు చేసే ప్రయత్నం బారిన పడరాదు. అంటే మీరు ఈ స్టేజెస్లోకి వెళ్ళడం వలన మిమ్మల్ని మీ యొక్క గోల్ నుంచి పక్కకు తప్పించడానికి, మిమ్మల్ని ఆ, ఏమంటారు, ఆ, మీ శక్తుల్ని అచీవ్ కాకుండా చేయడానికి దేవతలు యక్షులు మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేయడానికి మీ ప్రయత్నాన్ని చూసారా. ఒక తపస్సు చేస్తుంటే విశ్వామిత్రుడు రమ్ ఆ మేనకని ఆ, ఇంద్రుడు పంపిస్తాడు కదా మీ తపస్సును చెడగొట్టడానికి.
హ్మ్.
సేమ్ అదే విధంగా దేవతలు యక్షులు చేసే పని అనేది ఒక ఇన్స్ట్రక్షన్ జారీ చేస్తారనమాట. ఏదో ఈ శక్తులు నిజంగా మనకు వచ్చేసినట్టు, ఈ శక్తులు మీరు ఆల్మోస్ట్ అచీవ్ అయిపోతున్నట్టు, ఒరే జాగ్రత్తగా ఉండండి రోయ్, మన ధర్మ మార్గం భాస్కర్ రాజు వచ్చి మిమ్మల్ని చెడగొడతాడు అన్నట్టుగా చెప్తున్నాడు అనమాట. దేవతలు యక్షులు చేసే బారిన పడరాదని. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే యాజ్ if వీళ్ళందరూ ఆ శక్తులు వచ్చేసినట్టుగా, ఒకవేళ ఆ శక్తులు గనక పోవడానికి కారణం నువ్వు చూసావా ఆల్మోస్ట్ అచీవ్ అయిపోయావు కానీ దేవతలు యక్షులు వచ్చి చెడగొట్టారని టైపులో చెప్తాడు అనమాట.
హ్మ్.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి, ఇంకా మూడు ఉన్నాయి. తల మీద బ్రహ్మరంధ్రమునందు సంయమం ఉంచిన సిద్ధులు దేవతలను మృత పురుషులను సందర్శి సందర్శించవచ్చు. చూసారా, చనిపోయిన వాళ్ళని కూడా మీరు చూస్తారనమాట. మీరు కొన్ని హర్రర్ మూవీస్ లో చూసారా, మీకు కొంతమంది చనిపోయిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు కదా మీకు.
హ్మ్.
ఏదో ఏదో మూవీలోని సిక్స్త్ సెన్స్ లో అనుకుంటా, I see dead people అంటాడు కదా, Six sense, I see dumb people but they don't know that they are dead అన్నట్టు అన్నట్టుగా ఈ ఈ ఈ ఈ ముప్పై మూడు దాంట్లోని మనకి మూర్ధ జ్యోతిషి సిద్ధ దర్శనం.
'సిక్స్త్ సెన్స్' అవును.
మూర్ధ అంటే చనిపోయిన వాళ్ళు అనమాట. వాళ్ళు మీకు కనిపిస్తారు అనమాట, చనిపోయిన మనుషులు కూడా దర్శించవచ్చు.
చెవులను ఆకాశంతో సంయమం చేసినప్పుడు సూక్ష్మ శబ్దాలను, దూర శబ్దాలను వినగలుగుతారు. అంటే మీకు ఎక్కడో మాట్లాడుకున్న మాటలు కూడా మీకు వినిపిస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఇంకా లాస్ట్, శరీరానికి ఆకాశానికి మధ్య సంబంధం మీద సంయమ స్థితిని పొందడం వలన దూది అంత తేలికయ్యి ఆకాశంలో విహరించగలుగుతారు. ఇదండి. ఇంకా ఆల్మోస్ట్ మీరు గాలిలో తేలిపోయి ఆకాశంలో ఇప్పుడు చాలా మంది యోగులు చూసారా? కొంతమంది మన ఇదివరకు చూసాం. ఒక ఒక సాధన అనే షోలోని, మిగతా షోలోని వీళ్ళెలాంటి క్లెయిమ్స్ చేస్తుంటారంటే, ఇంక్లూడింగ్ అతను ఎవరో మన ఈ నండూరి శ్రీనివాసరావు కూడా క్లెయిమ్ చేస్తూ ఉంటాడు. కొంతమంది సిద్ధ పురుషులు మీకు హిమాలయాల్లోని ఆకాశంలో విహరించగలుగుతారు అని చెప్తుంటాడు. విన్నారా మీరు ఎప్పుడైనా?
అవును. <chuckles>
అది మాట. వీళ్ళందరూ ఎలా చెప్తుంటారంటే ఈ ఆకాశంలో విహ విహరించగలుగుతారు అని. అంటే మిమ్మల్ని యాక్చువల్‌గా వీడు సజెస్ట్ చేసే బుక్‌లో చేతబడి, క్షుద్ర విద్యలు, తాంత్రిక విద్యలు తప్ప ఇంకేమీ లేవు.
హ్మ్.
సో, వీడు సజెస్ట్ చేసే బుక్స్ అవి. మీకు పైనుంచి ఇది చూసి ఆ! ఏముందండి అంతఃకరణ ప్రవృత్తులను నిరోధించడమే యోగా అన్నారు. అందులో తప్పేముంది అంటారు కదా! అందులో తప్పిదిరా. ఏం చెప్తున్నాడంటే స్ట్రింగ్ గాడు చెప్పే దాంట్లో దూది అంత తేలికైపోయి ఆకాశంలో విహరించడము, చనిపోయిన వాళ్ళని చూడడము, ఇలాంటియన్నీ ఉంటాయన్నమాట. సో, ఇది బేసిక్‌గా బుక్ ఆఫ్ చేతబడండి. చూసారా మీకు ఈజిప్ట్‌లో ఒకటి బుక్ ఆఫ్ డెడ్ ఏదో ఉంటది, ఒకటి ఉంటది గుర్తుందా? బ్లాక్ బుక్ మన మూవీస్‌లో చూస్తాం కదా!
అవును.
ఏది ప్రేతాత్మలు తీసుకొచ్చి మన ఎగ్జిస్టింగ్ బాడీస్‌లో ప్రవేశపెడతారన్నమాట.
అవును. బాడీస్‌లో ప్రవేశపెట్టడం. అవును.
సేమ్ అలాంటి విద్య అన్నమాట ఇది. సో, ఆహ్, జాగ్రత్తగా చూసుకోండి. మీరేదో మన ఆయన పేరేంటి పతంజలి మహర్షి చెప్పాడు, ఇంక అంత తిరుగులేదు, మన షడ్దర్శనాల్లో ఉత్కృష్టమైన అద్భుతమైన బుక్ అనుకుంటారు కదా! నథింగ్. ఇది బుక్ ఆఫ్ చేతబడి, బుక్ ఆఫ్ క్షుద్ర విద్యలు, అంతకుమించి ఇంకేం లేదు. సో, ఇదండి. సో, this is అయిపోయింది. ఈ తర్వాత నేను ఇది కంటిన్యూ చేసిన తర్వాత ఆహ్, విజ్ఞాన భైరవ తంత్రాల్లో కూడా వెళ్తానండి. ఇది రూపెన గుంట్ల సత్యనారాయణ శర్మ అని రాశారనమాట. దీంట్లో ఏమవుతుందంటే ఇది ఒక టైప్ ఆఫ్ తాంత్రిక ఆహ్, విద్య అనమాట. అంటే దీంట్లో ఏం చెప్తారంటే శక్తితో సంగమించినప్పుడు శక్తి ఆవేశము చివరి ఎందును కలుగు శక్తి ఆవేశము చివరి ఎందును అంటే మీరు ఒక ఉత్కృష్టమైన క్లైమాక్స్ ఆ స్టేజ్‌కి చేరినప్పుడు కలుగునట్టి బ్రహ్మతత్వ సుఖము తన యొక్క ఆత్మ సుఖమే. అంటే మీరు సెక్షువల్‌గా ఒక టాప్ పీక్ స్టేజ్‌లోకి వెళ్ళిపోయినప్పుడు ఎటువంటి హ్యాపీనెస్ అయితే కలుగుతుందో అది ఆత్మ సుఖమే అనమాట. అంటే యాక్చువల్‌గా చూడండి, కౌలాచారము మొదలగు కొన్ని తంత్రముల యందు చేయబడు మైథున సాధన. మైథున సాధన అంటే మన సెక్షువల్ ఇంటర్‌కోర్స్ అనమాట.
Sexual intercourse. హ్మ్. హ్మ్.
ఆ! మైథున సాధన యందు సాధకుడు శివుడిని సాధకుడు శివుడని, సాధిక శక్తి అని సాధిక శక్తి అని భావించడం జరుగుతుంది. ఈ శక్తినే భైరవి అని పేరు. మీరు భైరవి అంటే ఏదో ఒక అమ్మవారు శక్తి అనుకునేవారు కాదు. మీరు మీరు శివుడు అనుకొని మీరు ఈ సెక్షువల్ ఇంటర్‌కోర్స్‌లో చేస్తున్నప్పుడు ఈ ఇంకొక అదర్ దాన్ మీరు దేనితో అయితే సంయోగం చెందుతారో అది భైరవ శక్తి అనమాట.
హ్మ్.
అటువంటి తంత్ర సాధన సహచరితో, సహచరితో చూడండి, సహచరితో సంగమము సమయములో కలిగెడి కామావేశము దాని చివరలో కలుగునట్లు పరవశములు నిజమునకు బ్రహ్మానంద బ్రహ్మానందమునందరి భాగములే. ఇప్పుడు బ్రహ్మానందము కలుగుతుందని చెప్తుంటాడు, గుర్తుందా మీకు? భగవద్గీతలో ఉంటదన్నమాట. ఒకరికొకరు ఉపదేశములు గావించుకొనుచు బ్రహ్మానందమును పొందుచున్నారని ఉంటది భగవద్గీతలో. ఇది కొంతమంది ఋషులు అనమాట.
అవును.
అదే విధంగా బ్రహ్మానందములందరి భాగములంటే ఈ సృష్టిలో ఉన్న ఆనందాన్ని అన్నిటిని మిళితం చేసి ఒక ప్యాకేజ్ డీల్ లాగా తయారు చేసేస్తే అందులో ఉన్న ఒక top of the happiest moment ఏదైతే ఉందో, ప్రపంచంలో ఏ హ్యాపీనెస్ అనేది తీసుకోండి, ఒకటికి జాబ్ రావడం హ్యాపీనెస్ కానీ, ఇంకొకటికి ఇంటర్వ్యూ క్రాక్ చేయడం అని ఎగ్జామ్ పాస్ అవడం దగ్గర నుంచి మనకి కొంత ఆనందాన్ని కలిగిస్తాయి. సో ఒక మంచి ఎండలో వచ్చినప్పుడు ఏసీ రూమ్లో కూర్చుంటే వచ్చి హ్యాపీగా ఉంటుంది అనమాట. అది శారీరక సుఖం అది. అలా కాకుండా మీ అప్పులన్నీ తీరిపోయాయి అనుకోండి, మనకు ఒక మెంటల్ పీస్ వస్తుంది, అదొక హ్యాపీనెస్. అలా కాకుండా మనకి ఇష్టమైన ఒక ప్రేమించిన అమ్మాయితోని వాడు సెక్షువల్ ఇంటర్కోర్స్లో పాల్గొన్నప్పుడు ఆ క్లైమాక్స్ చేరినప్పుడు వచ్చిన ఆనందం ఉందనుకోండి, అది ఒక top of the happiness. So far స్పిరిచువాలిటీలో explain చేసినట్లో ఈ చూడండి, కామావేశము దాని చివరలో కలుగునట్టి పరవశములు నిజమునకు బ్రహ్మానందమునందలి భాగాలే. అంటే వీళ్ళు హైయెస్ట్ హ్యాపీనెస్ని ఎలా డీల్ చేయాలో తెలియక, దేంతో కంపేర్ చేయాలో తెలియక వీళ్ళు ఈ సెక్స్ దాంతో ముడిపెట్టారనమాట, మైథున సాధన అని. దాంట్లోకి వెళ్ళినప్పుడు మీకు బ్రహ్మానందం కలుగుతుంది అనమాట. అంటే మీకు ఎంతకంటే ఉత్కృష్టమైన ఆనందం ఉందని చెప్పడమే ఈ మోక్ష స్థితికి చేరడం అంటే అదే అనమాట. మోక్ష స్థితికి చేరడం అంటే ఏంటంటే మీకు ఈ ఐహిక సుఖాల్లో ఉన్న హైయెస్ట్ పాసిబుల్ హ్యాపీనెస్ ఏదైతే ఉందో దానికంటే ఒక వెయ్యి రెట్లు వంద రెట్లు, ఎందుకంటే ఎవడో చూడలేదు కనుక ఆడు ఏ సొల్లు వాగుడు వాగినా మీరు నమ్మాలన్నమాట. సో అది. ఇంకా నెక్స్ట్ చూడండి సెవెంటీ వన్, ఈ రెండే చూపించి ఇంకా దీంతో ఈ రెండు బుక్స్ ఆపేస్తాను నేను. ఓ దేవేసి శక్తియున్నది ధ్యానికి సారీ ధ్యానికి తోడుగా లేకున్నను. ఈ శక్తి అన్నది ధ్యానికి, ధ్యాని అంటే ఎవరైతే ధ్యానం చేస్తున్నాడో వాడికి శక్తి అన్నది తోడుగా లేకపోయినా సరే స్త్రీ సుఖమును ధ్యానించినచో ఆనందపు వెల్లువ కలుగుతుంది. చూసారా? అంటే స్త్రీ సుఖాన్ని అంటే మీరు చాలా మంది ఈ ఈ బైరాగుల వాళ్ళు ఏమంటారు, ఆయన అఘోరాలు చెప్తుంటారు చూసారా మనకి, ఆ మద్యము మాంసము మైథునము అని చెప్తుంటారు.
అవును.
మూడు త్రీ ప్రాక్టీస్ చేస్తారు వీళ్ళు ఈ తాంత్రిక శక్తి చేసేవాళ్ళు, ఈ బైరాగులు అనమాట.
అవును.
బైరాగులు కావాలి ఏమంటారు మన అఘోరాలు.
అఘోరాలు.
సో వీళ్ళు అందులో మూడో చూసారా, స్త్రీ సుఖమును ధ్యానించినచో ఆనందపు వెల్లువ కలుగుతుంది.
హ్మ్.
ఇది బేసిక్గా ఇది tantrik ఏంటంటే ఈ ఎవరో మన ఈ బైర ఎవరో మన ఈ అఘోరాలు చేసేదాన్నే ఈ string vinod గాడు చెప్తున్నాడు అనమాట. అదేంటో ఒక పాయింట్లో నేను చెప్తాను. ఇక్కడ చూసారా, ఇదేమో స్త్రీ సాంగత్యం అన్నమాట. అంటే తన సహచర్యగు భైరవి తోడుగా లేకున్నాను తానింతకు ముందు ఆమెతో పొందిన కామ సౌఖ్యమును ధ్యానించినట్లయితే ఆనందపు వెల్లువ సాధకుని అంతర అంతరాంతరాల్లో కలుగుతుంది అని శ్లోకం చెప్తుందనమాట. సో మీకు ఈ సహచరి భైరవి అనేది తోడుగా లేకపోయినా సరే, అంతకుముందు మీరు చేసిన ఈ సెక్షువల్ ఇంటర్‌కోర్స్‌లో ఉన్న సుఖాన్ని గనక మీరు ధ్యానించిన ధ్యానం చేస్తే ఆనందం విలువ కలుగుతుందనమాట. సో ఇది ఇంతకుముందు చెప్పాను కదా! మద్యము, మాంసము, మగువ అంటే మీ మైథునము అని ఎందుకంటారంటే ఇది రెండోదనమాట దీంట్లో. తినుట, త్రాగుట వలన కలిగిన ఆనందంపై మనస్సు నిలిపి ధ్యానించడం వలన మహానందం కలుగుతుంది. సో యాక్చువల్‌గా మద్యము, మాంసము తిని ఎంజాయ్ చేస్తుంటారు చూసారా? ఆటిల పైన మనస్సు నిలిపితే ఇది యాక్చువల్‌గా బేసిక్‌గా ఈ ఈ అఘోరాలు చేసే ప్రాక్టీసేనండి. డెబ్బై డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు అఘోరాలు చేసే ప్రాక్టీస్ ఇది మూడు. సో ఇది బేసిక్‌గా మీకేం చెప్తున్నాడంటే మీకు ఒక తంత్రాలన్నమాట. అంటే ఈ ఒక టైప్ ఆఫ్ చేతబడి విద్యని ప్రమోట్ చేస్తున్నాడాడు. సో అది మీరు తెలుసుకోవాలి.